హలో అండి, welcome back to another day, welcome back to another video. Hope మీరందరూ చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. ఈరోజు వినాయక చవితి వ్లాగ్ అనమాట. సో ఇక్కడ చూసారా, గణేష్ ఆగమనం అయితే జరుగుతూ ఉంది. సో మా సందులో మార్నింగ్ ఇలా గణేష్ని తీసుకొస్తున్నారనమాట. నేనైతే షూట్ చేశాను, గుర్తుగా ఉంటుంది అని చెప్పేసి. యాక్చువల్గా పదకొండు తర్వాత పూజ చేయాలి అని చెప్పారు కదా. సో ఈరోజు అంటే అంత హడావిడి ఏం లేకుండా రిలాక్స్డ్గా అయితే డే అయితే స్టార్ట్ అయింది. సో మార్నింగ్ లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని ఒక్కొక్క పని అవుతూ ఉండగా ఇక్కడ ఇట్లా గణేష్ని తీసుకొస్తున్నారనమాట. బాగా అనిపించింది వైబ్. ఇంకా తర్వాత పనులన్నీ నెమ్మదిగా ఒకటి తర్వాత ఒకటి అవుతూ ఉన్నాయి. వినాయక చవితికి నాకన్నా కూడా మా హస్బెండ్ ఆన్ డ్యూటీ ఉంటారు. మ్యాక్సిమం ఈ పాలవెల్లి పెట్టడం కానీ, ఇదంతా కూడా పత్రి పెట్టడం కానీ మ్యాక్సిమం అంతా తనే చేస్తారనమాట ఎవ్రీ ఇయర్. మేము హైదరాబాద్ వచ్చిన తర్వాత నుంచి ఇలా ఆరాధ్య డాట్ ఇన్ అనే వెబ్సైట్లో ఇట్లా వినాయక చవితి కిట్ ఒకటి ఆర్డర్ చేసుకుంటున్నాము. దానిలోనే మనకు అన్నీ వస్తాయి. ఆల్రెడీ ఒక వీడియో చేశాను. సో తను పాలవెల్లి రెడీ చేస్తుంటే ఈలోపు నేను ఇక్కడ పీఠం పెట్టాలి కదా, దానికోసం పీట అంతా రెడీ చేస్తున్నాను. సో ఆ కిట్లో ఇలా ఆసనం కోసం ఒక జూట్ క్లాత్ వచ్చింది. నార్మల్గా అయితే మనం ఒక వైట్ టవల్ వేసి పెడతాం కదా కొత్తది, దీనిలో ఆల్రెడీ ఇది వచ్చింది కదా, నేను ఇదే తీసేసుకుని నాలుగు వైపులా పసుపు కుంకుమ పెట్టేసి పీఠం మీద అయితే పెట్టేసి బియ్యం వేసేసి దేవుణ్ణి పెడదాము అనేసి ప్లాన్ అనమాట. కొన్ని వందల డిస్కషన్స్ తర్వాత దేవుడి గదిలో పెడదామా, ఇక్కడ పెడదామా, దేవుడి గదిలో పెడదామా, హాల్లో పెడదామా అనుకుని డిస్కస్ చేసిన తర్వాత ఫైనల్గా అయితే హాల్లోనే పెడదామని ఫిక్స్ అయ్యామన్నమాట. ఎందుకంటే దేవుడి గదిలో పాలవెల్లి కట్టడానికి ఎంత ట్రై చేసినా అవ్వలేదు. సరే పెట్టి మళ్ళీ మూడు రోజులు ఏమన్నా అవుతుందేమో అని టెన్షన్ పడే కన్నా ఎందుకు హాల్లో పెట్టుకుందాం ఆరాంగా, ఎలాగో శ్రీకర్కి టూ డేస్ హాలిడేసే కాబట్టి మనం అటు వెళ్ళడానికి పెద్దగా అంటే వాష్కే కదా బాల్కనీ ఎక్కువ యూస్ చేసేది, బట్టలు ఆరేయటానికి. ఎలాగో స్కూల్కి హాలిడే కాబట్టి బాల్కనీ పెద్దగా యూస్ చేసేది ఉండదు, ఇక్కడే హాల్లో పెట్టేద్దామని చెప్పేసి దిక్కు అది చూసుకొని ఇక్కడైతే పెట్టాము. ఇది ముందుగా ఎలాగో ప్లాన్ చేయలేదు కాబట్టి మేము డెకరేషన్ రిలేటెడ్ థింగ్స్ ఏం కొనుక్కోలేదు, దేవుడి గదిలోనే పెడతాం కదా అన్నట్టుగా సరే అని చెప్పి మా టీవీ బాక్స్ ఉంటే ఆ టీవీ బాక్స్ పెట్టేసి దాని మీద ఒక శారీ వేసేసి ఇలా అయితే పెట్టేస్తున్నాం అనమాట సింపుల్గా. నార్మల్గా కూడా నాకు దేవుడి దగ్గర అంటే ప్లాస్టిక్ రిలేటెడ్ డెకరేషన్ పెద్దగా నచ్చదు. సో నేను ఇంట్లో కూడా పెద్దగా యూస్ చేయను అవేమి అంటే గుమ్మాలకు కానీ అలాగా. సో న్యాచురల్ ఫ్లవర్సే పెట్టుకోవడం అలవాటు అనమాట ఎప్పుడు. ఇంకా అవే కొనుక్కొచ్చుకున్నాను, దాంతోనే డెకరేషన్ చేద్దామని అయితే అనుకున్నాము. ఇంకా మూడు గుప్పిళ్ళు బియ్యం పోసేసి తమలపాకు పెట్టేసి దాని మీద గణేష్ని పెట్టేద్దామని చెప్పి ఇంకా గంధము బొట్టు కూడా పెట్టేశాను. సో ఇక్కడైతే ఇంకా మా హస్బెండ్ పెట్టమని చెప్తున్నాను. సో మార్నింగ్ నుంచి అంతా మీరే చేశారు కదా, సో గణేష్ని కూడా నువ్వే పెట్టే అని అయితే చెప్తున్నాను. సరే శ్రీ పెడతాడని చెప్పి అనుకున్నాము, కానీ తనైతే లేట్గా లేచాడనమాట. సో ఇంకా ఇక్కడ మా హస్బెండ్ అయితే పెట్టేస్తున్నారు. సో చూసారు కదా, సో ఇలా మా గణేష్ ఆగమనం అయితే అయిపోయింది. సో చక్కగా పూజ అయితే చేసుకున్నాం మేము, చాలా బాగా చేసుకున్నాము. మీరందరూ కూడా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. ఆ గణేశుడి ఆశీస్సులు మీకు మాకు మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇదన్నమాట వినాయకుడు అయితే ఇలా పెట్టేసుకున్నాము. చూసారు కదా, సింపుల్గా. పాలవెల్లి కూడా ఎక్కువ అంటే కండి అదంతా కడితే వెయిట్ ఆగేలాగా అనిపించలేదు. ఎవ్రీ ఇయర్తో పోలిస్తే ఇయర్ కొంచెం డెలికేట్గా ఉన్నట్టు అనిపించింది. సో అందుకని ఒకటే కట్టి మిగతావన్నీ అట్లా ఫ్రూట్స్ అవన్నీ కట్టామన్నమాట. ఇక్కడైతే ప్రసాదాలు అవుతున్నాయి. తర్వాత అక్కడ పులిహోర కోసం రైస్ అవుతుంది. ఇక్కడ ఉండ్రాలు కుడుములు ఇవన్నీ రెడీ అవుతున్నాయి. మన ఇంట్లో ఏదైనా విశేష పూజ చేసుకుంటున్నప్పుడు లేకపోతే పర్టికులర్గా డెడికేటెడ్ పూజ చేసుకుంటున్నప్పుడు ముందు మన రోజువారీ దేవుడికి దీపం పెట్టి ముందు అక్కడ పూజ చేయాలి అని చెప్తారు కదా. సో దానిలో భాగంగా నేనైతే ఇక్కడ ఫస్ట్ అయితే ఇంట్లో పూజ అంతా చేసేసుకున్నాను. నార్మల్గా దేవుడి గదిలో చేసేసుకున్న తర్వాత అక్కడ గణపతి దగ్గరికి వెళ్ళాను అనమాట. సో మాకు మేము తెచ్చుకున్న కిట్లోనే బుక్తో సహా అన్నీ వచ్చేస్తాయి. సో ఇంకా బుక్ ప్రకారం ఈరోజు పూజ చేసుకోవాలి కదా, దానికోసం ముందుగా అయితే నేను ఇక్కడ దేవుడికి అయితే బొట్టు పెట్టుకుంటున్నాను బుక్ మీద. మీకు చిన్నప్పుడు వినాయక చవితి అంటే ఏం గుర్తొస్తాయండి? ఏం గుర్తొచ్చేది మీకు ఇప్పుడు తలుచుకుంటే? నాకైతే చిన్నప్పుడు బుక్స్ అన్నీ పెట్టుకునే వాళ్ళం కదా దేవుడి దగ్గర. నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళినప్పుడు నువ్వు ఎన్ని బుక్స్ పెట్టుకున్నావు, అన్ని బుక్స్ పెట్టుకున్నావా లేదా అని ఫ్రెండ్స్తో డిఫరెంట్ డిఫరెంట్ డిస్కషన్స్ అవుతూ ఉండేది. అదైతే నాకు ఫస్ట్ గుర్తొస్తుంది వినాయక చవితి అంటే. తర్వాత ఏదైనా ఒక బుక్ ట్యూషన్లో కానీ స్కూల్లో కానీ మర్చిపోతే అమ్మో అది దేవుడి దగ్గర పెట్టుకోలేదు కదా, మనకి రాదేమో ఆ సబ్జెక్ట్ అన్న ఫీల్ అయితే ఉండేది చిన్నప్పుడు. అదొక రూమర్ లాగా ఉండేదన్నమాట. ఇంకా శ్రీకర్ బుక్స్కి పెట్టాను, ఇంకా అంజన్ కోసం ల్యాప్టాప్ కూడా పెట్టాను. బుక్స్ దగ్గర నుంచి ల్యాప్టాప్స్ దాకా వచ్చేసాం. సో అంటే మనం టెక్నాలజీకి ఎడిక్ట్ అయిపోయామా లేకపోతే అదంతా పక్కన పెడితే ఈరోజు అన్ని వస్తువులకి పసుపు కుంకుమ అన్నీ పెట్టుకుంటాం కదా, మనం గంధం బొట్టు పెట్టుకుంటాం కదా, దానికోసం శ్రీకర్కి బుక్స్ పెట్టేసిన తర్వాత అంజనికి కూడా నేను ల్యాప్టాప్కి పెట్టాను అనమాట. సో నేను కూడా నా ట్రైప్యాడ్కి పెట్టుకుంటాను అని చెప్తే ఇంకా వీళ్ళు నవ్వారు. అలాగే పసుపు గణపతిని కూడా పెట్టేసి కొంచెం పక్కనే ఇంకా వెండి వినాయకుడిని కూడా పెట్టుకున్నాను విగ్రహం కింద. అంటే మనం అష్టోత్తరం అవి చేయాలి కదా, అక్షింతలు వేయడానికి వీలుగా ఉంటుంది అని. సో ఎలాగో మనం పసుపు గణపతి చేయడం మస్ట్ కాబట్టి చేసేసి ఇలా పెట్టుకుని తాంబూలం అంతా పెట్టుకుని ఫ్లవర్స్ అంతా రెడీ చేసేసుకున్నాను. మీకు ఆల్రెడీ ముందు రోజు వ్లాగ్లో చూపించాను కదండి మాకు పత్రి అంతా ఎలా వచ్చిందని చెప్పేసి. ఇక్కడ మనం పత్రితో పూజ చేయాలి కదా, ఇరవై ఒక్క రకాల పత్రితో. దానికోసం ఇక్కడ పత్రి తీసి నేనైతే పూజ అయితే స్టార్ట్ చేశాను. తర్వాత పాలవెల్లి మీద అయితే కొంచెం పత్రి వేశారు. ఇంకా అరటి ఆకులు ఇవన్నీ అయితే ఇలా సింపుల్గా అనమాట, ఏమి డెకరేషన్ హడావిడి ఏం లేదు, చాలా సింపుల్గా అయితే ఇలా చేసుకున్నాం అనమాట. సో ఆ గణేష్ ఆశీస్సులు మీకు మాకు మనందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మీ చిన్నప్పుడు వినాయక చవితి గుర్తొస్తే మీకు ఫస్ట్ మీ మనసులో ఏం గుర్తొస్తుందో కామెంట్ సెక్షన్లో నాతో అయితే షేర్ చేసుకోండి. నాకైతే బుక్స్కి ఇలా పసుపు పెట్టుకోవటం, అలాగే ఊళ్ళల్లో అప్పుడు పెద్ద వినాయకుడిని పెట్టేవాళ్ళు కదా, సో అక్కడికి వెళ్ళి వినాయకుడు ఎలా ఉన్నాడు ఏంటి చూడడం అనేది వస్తుంది. సో ఇక్కడ నేను మీకు దేవదారు ఆకులు చూపిస్తానని ముందు వ్లాగ్లో చెప్పాను కదా, అవే అనమాట ఇవి. సో ఇవి ఇట్లా ప్యాకింగ్లో వచ్చాయి, నార్మల్ పత్రితో రాకుండా పూజా సామాన్తో అయితే వచ్చాయన్నమాట. ఆ రోజు మనం అంతా బుక్ ఫాలో అయ్యి బుక్లో ఎలా ఉంటే అలా చేసుకుంటాం కదా, సేమ్ అదే ప్రాసెస్లో నేను కూడా పూజ అయితే చేసేసాను, అంటే చేస్తూ ఉన్నాను. ఇంకా నైవేద్యాలు కూడా సమర్పించే టైం వచ్చింది, నైవేద్యాలు పెట్టానన్నమాట. చలిమిడి, వడపప్పు, పానకం, పులిహోర, పూర్ణాలు, ఉండ్రాళ్ళు, కుడుములు ఇవైతే చేశాను. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టేశారు మా హస్బెండ్. బెల్లం పెట్టానన్నమాట, వినాయకుడికి బెల్లం చాలా ఇంపార్టెంట్ కదా, సో బెల్లం కూడా పెట్టాను. ఇంకా లాస్ట్ మినిట్లో ఇంకో టెన్ మినిట్స్లో నైవేద్యాలు పెడతాను అనగా సుచి మెసేజ్ చేసింది, ఈరోజు దోసకాయ పెట్టాలంటబ్బా దేవుడి దగ్గర నైవేద్యం కింద వినాయకుడికి అని చెప్పి. సరే అని స్విగ్గీ ఇన్స్టామార్ట్ చూస్తే ఉంది, సరే లక్కీగా ఉంది కదా అని ఆర్డర్ చేశాను అది కూడా. సో అది కూడా పెట్టాను అనమాట. ఇంకా ఇక్కడైతే కథ చదువుతున్నాను. సో శ్రీకర్ అంజన్ కూడా కూర్చుని వింటూ ఉన్నారు. శ్రీకర్కి ఇంకా పెద్దగా అంటే రీకాల్ అవ్వట్లేదు మనం చెప్పేది, అంటే తెలుగులో అంతలా చెప్తుంటే తెలియట్లేదు. తర్వాత కూర్చుని ఇంగ్లీష్లో చెప్తుంటే కొంచెం అట్లా వాడికి ఓకే అలా ఉంటుంది ఆ స్టోరీ అలా ఫీల్ అయ్యాడు ఈ సంవత్సరం. మేబీ ఇంకా నెక్స్ట్ కమింగ్ ఇయర్ నుంచి కంప్లీట్గా అర్థమవుతుందేమో. మా ఇప్పుడంటే తెలుగులో పూర్తిగా ట్రాన్స్లేట్ అయ్యి బుక్ వస్తుంది, కానీ మా చిన్నప్పుడు చదవమంటే సాంస్క్రిట్లో కొంచెం రిలేటెడ్ వర్డ్స్ తోటి అలా ఉండేది. సో నేను ఎలాగో తెలుగు బ్యాక్గ్రౌండ్ స్టూడెంట్ని కాబట్టి నాకు ప్రాబ్లం లేదు, నేను చదివేస్తాను తెలుగైనా సాంస్క్రిట్ అయినా. బట్ చిన్నప్పుడు అంటే టెన్త్ కన్నా ముందు అట్లా ఉన్నప్పుడు ఆ తెలుగు ఆ సాంస్క్రిట్ చాలా కష్టంగా ఉండేది. సో ఇప్పుడంటే ఓకేలే, కానీ చిన్నప్పుడు అది కూడా కథ చదవడం కూడా నాకు గుర్తొస్తుంటుంది. శ్రీకర్ అయితే ఇలా రెడీ అయ్యాడు. యాక్చువల్గా నేను కూడా ఎల్లో డ్రెస్ వేసుకోవాలని అనుకున్నాను, బట్ నాకు అవ్వలేదు ఇంకా, అందుకని చెప్పి శ్రీకర్ అయితే నీకైతే ఎల్లో డ్రెస్ వేసాను అనమాట. సో ఫైనల్గా వాళ్ళు కూడా అగరబత్తులు వెలిగించేసి పూజ చేసేసుకొని చక్కగా స్వామివారికి హారతి అంతా తీసేసుకున్నారు. మా దేవుడైతే ఇలా ఉన్నాడు. మా పూజ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. అలాగే బుక్స్ నుంచి ల్యాప్టాప్స్కి బొట్టు పెట్టడం మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. యూజువల్గా అయితే మా ఇంట్లో అమ్మ వాళ్ళ ఇంట్లో ఆ రోజు అన్నిటికీ బొట్టు పెడతారు, గుమ్మానికి, బీరువాలకి, I mean వస్తువులకి, థింగ్స్ లైక్ టీవీ, ఫ్రిడ్జ్ ఇలాగా అవన్నీ కూడా నేను చేశాను అనమాట ఆ రోజు. ఇంకా కిందకెళ్ళి బైక్కి కారుకి పెడదాం అనుకున్నాను, కానీ నాకు టైం అయిపోయింది. అంటే లెవెన్ తర్వాత స్టార్ట్ చేసి వన్ కల్లా క్లోజ్ చేయాలో వన్ ట్వంటీ కల్లా క్లోజ్ చేయాలో ఏదో టైమింగ్ చెప్పారు. సరే ఎంతసేపు ఆగాం కదా, వాళ్ళు చెప్పిన టైం స్లాట్లో కరెక్ట్గా చేసేద్దాము అని నేను మా హస్బెండ్ ఫిక్స్ అయ్యామన్నమాట. సో ఇలా సింపుల్గా అయితే పూజ చేసుకున్నాము. వినాయకుడికి దండేస్తే ఆ లుక్కే వేరండి. ఎలా అయినా మేము నిన్న నిమజ్జనం చేయడానికి వెళ్ళాము వినాయకుడిని. నాకు ఎంత బాగా అనిపించిందంటే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అందరూ మట్టి విగ్రహాలే తీసుకొచ్చారండి అక్కడ నిమజ్జనం చేయడానికి. చాలా బాగా అనిపించింది. ఓకే కెమికల్స్ వాడకూడదు అని చెప్పి చాలా అవేర్నెస్ వచ్చింది జనాల్లో అని అయితే అనిపించింది. సో ఇక్కడ ఇవన్నమాట ప్రసాదాలు అయితే పులిహోర, పూర్ణాలు, చలిమిడి, వడపప్పు, ఉండ్రాళ్ళు, కుడుములు. యాక్చువల్గా నేనైతే నాకు అంతకుముందు ఓన్లీ కుడుములు పెట్టడమే అలవాటు. సుచి ఫ్రెండ్ అయిన దగ్గర నుంచి ఎక్కువ తను ఉండ్రాలు చేస్తూ ఉంటుంది. వాళ్ళకి వినాయకుడి టెంపుల్ అదంతా ఉంటుంది కదా వాళ్ళ ఇన్లాస్ సైడ్. సో తను చెప్తున్న బట్టి నేను స్టార్ట్ చేశాను అనమాట.
ఈ ఉండ్రాలు చేయడం బియ్యపు రవ్వతోటి. అంతకుముందు అయితే ఓన్లీ కుడుములే నాకు తెలుసు. సో చూసారు కదా, ఇలా ఇలా జరిగింది పూజ అంతా ఆయన కృప అనమాట. ఆయన మనతో చేయించుకోవాలి. సో ఆయన మనతో చేయించగలిగితేనే, ఆయన అనుకుంటేనే మనం ఏదైనా చేయగలుగుతాం. అంటే పూజ విషయంలో నేనైతే అదే నమ్ముతాను. ఇంకా కిందకెళ్ళి బైక్కి కార్కి కూడా బొట్టు పెట్టొద్దామని అయితే అనుకున్నాము. ఇప్పుడు పెడతావా, ముందే పెట్టాలి కదా అని చెప్తున్నాడు అనమాట అంజన్ అయితే. లేదు లేదు నాకు టైం సరిపోలేదు, అప్పటికి పూజ దగ్గర కూర్చునే టైం అయిపోయింది, పర్లేదు ఇప్పుడైనా పెడదాం, ఈరోజు పెడతారు కదా అని చెప్పేసి. ఆల్రెడీ బండి సర్వీసింగ్కి వెళ్ళొచ్చింది, ఇక్కడ కింద కూడా తుడుస్తున్నారనమాట, నీట్గానే ఉంది. ఇంకా నేను అవేం చేయకుండా జస్ట్ బొట్టు పెట్టేసి పూలు పెట్టి అక్షింతలు అయితే వేస్తున్నాను. సో నేను ఇక్కడ పెడతాంటే నవ్వుతున్నారు, ఏంటి కారు వచ్చిందని బండిని మర్చిపోతున్నావా నువ్వు అని చెప్పి. లేదు లేదు నాకు ఎప్పుడు టూ వీలర్ రైడ్స్ అంటేనే ఇష్టం అని చెప్పి. యాక్చువల్గా మేము ఈ ఆరీ కొన్నప్పుడు మేము మా పెళ్ళై నెక్స్ట్ ఇయర్ కొన్నాం అనమాట, అంటే టూ థౌజండ్ సెవెంటీన్ అలా కొన్నాము. అప్పుడు మేము పెట్టిన ప్రైస్కి యాక్చువల్గా కార్కి సగం పేమెంట్ అయిపోయి ఉండేది, అంత పెట్టి కొన్నాం మేము అప్పట్లో. అప్పుడు అందరూ మాకు చెప్పారనమాట, ఎందుకు నువ్వు బైక్ కొంటున్నావు, కారు కొనేసేయచ్చు కదా అని చెప్పి. సో నాకు అప్పుడు ఏంటో బైక్ అంటే మంచి క్రేజ్ ఉండేది, పర్టికులర్గా ఆరీ అంటే. సో అందు గురించి కొన్నారనమాట. సో ఎప్పుడు చెప్తా ఉంటారు, మనం అప్పుడే కారు కొనుక్కోవాల్సింది, నీ వల్లే బైక్ కొన్నామని చెప్పి. నాకు ఇప్పుడు కూడా కార్తో కంపేర్ చేస్తే మా ఆరీ అంటేనే ఇష్టం, ఎందుకో తెలీదు. ఇంకా పైకి వచ్చేసి లంచ్ డైరీస్ అనమాట. లంచ్ చేయడానికి నేనైతే పులిహోర, పూర్ణాలు, కుడుములు ఇవన్నీ పెట్టుకున్నాను. ఇంకా ఆ రోజు పర్టికులర్గా ఫుడ్ ఏం ప్రిపేర్ చేయలేదన్నమాట, ఇవే తినేద్దాం ప్రసాదాలు అని చెప్పేసి. ఇంకా ఇక్కడ అవి పెట్టుకుని ప్లేట్లో వాళ్ళందరికీ పెట్టేసిన తర్వాత ముందు ఇక్కడ అంతా అయితే క్లీన్ చేసేసాను. దీపం వెలుగుతుంది కదా, చీపురు వేయకూడదు కదా. సో ఒక క్లాత్ తోటి అక్షింతలు మనం తలలో వేసుకుంటాం కదా కథ చదివిన తర్వాత, చంద్రుడిని చూడకూడదు అని చెప్పి. సో ఇవి అవన్నీ ముందైతే క్లీన్ చేశాను, మనకే తగులుతున్నాయి కాళ్ళ కింద అని చెప్పి. సో ఇంకా ఇక్కడైతే తినడం స్టార్ట్ చేశాను. వాళ్ళిద్దరూ అయితే స్లీప్ వేసేసారు. సో ఈరోజు మా హస్బెండ్ బాగా హెల్ప్ చేయడం వల్ల మార్నింగ్ నుంచి ఇంకా వాళ్ళిద్దరు అయితే పడుకుని పోయారు. ఇంకా నేనైతే ఇక్కడ తినేస్తున్నాను వాళ్ళు తినడం అయిపోయిన తర్వాత. నాకు కూడా చాలా టైర్డ్గా అనిపిస్తుంది, ఎందుకో తెలీదు. మనకు పూజ చేసినంతసేపు చాలా బాగుంటుంది. వన్స్ పూజ చేసేసి పూజ బాగా చేసాము అమ్మయ్య అయిపోయింది అని అనుకోగానే బాడీ ఎందుకో రిలాక్స్ మోడ్లాగా అయిపోతుంది. అలాగే అప్పుడు దాకా లేని చిరాకు, విసుగు, నొప్పులు అన్నీ కనిపిస్తూ ఉంటాయి. మనం పూజ చేసేటప్పుడు మార్నింగ్ హడావిడి, ఈవెన్ ముందు రోజు కూడా అన్ని పనులు చేస్తాం కదా, వాషింగ్ అని క్లీనింగ్ అని, అప్పుడేం అనిపించదు. బట్ ఇలాంటప్పుడు మాత్రం అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఇంకా కొంతసేపు టీవీ అట్లా చూస్తే ఈవినింగ్ అట్లా అయింది. బయటకు వచ్చి చూస్తుంటే మా అంటే మా అపార్ట్మెంట్లో పెట్టలేదు కానీ, సో ఇలా మా సందు మొత్తం కలిసి చందాలు తీసుకుని పెట్టారు. అక్కడ మైక్ అంతా వినిపిస్తుంది అనమాట. పూజ స్టార్ట్ చేశారనుకుంటా అని అనుకున్నాను. ఇంకా శ్రీ కూడా నిద్రలేసి వచ్చాడు, ఆడుకోవడానికి కింద ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తాను అని చెప్తున్నాడు అనమాట. సరే వెళ్దు కానీ తొందరగా వచ్చేసే అని చెప్తున్నాను నేను. సో ఇంకా ఆంటీ కూడా పొద్దున్నుంచి పూజ చేసి టైర్డ్ అయిపోయి ఉంటారు కదా, నువ్వు వెళ్ళి విసిగిస్తావు అని అంటే, లేదమ్మా నేను వెంటనే వచ్చేస్తాను అని చెప్తున్నాడు. ఇంకా సరే అయితే నీ డ్రెస్ చూపించు, మార్నింగ్ నుంచి నీ డ్రెస్ చూపించడానికి లే అవ్వలేదు నాకు అంటే, ఇక్కడ అమ్మ మరి గణేష్ని పెద్ద పెద్ద గణేష్ని పెట్టేవాళ్ళు కదా అమీన్పూర్లో, అక్కడ మేము ఇట్లా డ్యాన్స్ చేసేవాళ్ళం అని చెప్తున్నాడు. అమీన్పూర్లో పెట్టేవాళ్ళు అనమాట. అక్కడికి వెళ్ళేవాడు ఫ్రెండ్స్తో పాటు. ఈవినింగ్ వీళ్ళకి గేమ్స్ అవన్నీ ఉంటాయి కదా, సో వాటి కోసం డ్యాన్స్ కాంపిటీషన్ అని చెప్పి, మ్యూజికల్ చైర్స్ అని చెప్పి, డ్రాయింగ్ అని చెప్పి ఇలా కాంపిటీషన్స్ ఉండేవి. వాటిలన్నిటికీ వెళ్ళొచ్చేవాడు పైన మా ఓనర్ గారు అబ్బాయితోటి. సో అవన్నీ గుర్తెచ్చుకుని మేము ఇక్కడ అలా డ్యాన్స్ చేసేవాళ్ళం, అక్కడ ఇలా చేసేవాళ్ళం, అలా చేసేవాళ్ళం అని, ఇక్కడ నేను కూడా మన గణేష్ దగ్గర చేస్తాను అని చెప్పి చేస్తూ ఉన్నాడు అనమాట. సో ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే ఇంకా నేను శనగలు చేద్దాం అనుకున్నాను అనమాట. స్వామి కోసం నైవేద్యం పెట్టాలి కదా, మూడు రోజులు ఉంచుదామని అనుకున్నాము. కాకపోతే మూడో రోజు మార్నింగ్ దీపం పెట్టేసి ఇంకా ఈవినింగ్ కలిపేద్దాము అని. మంగళవారం వచ్చింది, అలాగే బుధవారం ఉండట్లేదు, మేము ఊరు వెళ్తున్నాం అనమాట. సో అందుకని చెప్పి మళ్ళీ ఆ రోజు కలపడానికి అవ్వదు కదా, సోమవారం మధ్యాహ్నం నుంచి కలుపుదాము, ఈ మూడు రోజులు ఉంచుకుందాం అనుకున్నాము. ఇక్కడ శనగలు బా నానబెట్టాను, వాటిని విజిల్స్ పెట్టేసి కుక్కర్లో జస్ట్ తాలింపేసేస్తున్నాను అనమాట. అందుకే అంత వివరంగా ఏం చూపించలేదు, అందరూ చేసుకుంటారు కదా. ఇంకా ఇక్కడైతే దీపం అయితే పెట్టేస్తున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుందండి. వన్స్ నోటిఫికేషన్ వచ్చేసింది అనుకోండి, మీకు ఫ్రీగా టైం ఉన్నప్పుడైతే వీడియో అనేది వాచ్ చేసేయచ్చు. అలాగే మీరు బొజ్జ గణపతిని చూస్తూ లైక్ చేయడం మర్చిపోయారు, సో వెళ్ళి ఒకసారి లైక్ చేసి కామెంట్స్ అయితే చేయండి. నేను మీ కామెంట్స్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటాను. ఇంకా శ్రీకర్ ఆడుకుని కూడా వచ్చేసాడనమాట. మార్నింగ్ ఏమి చదివించడానికి, శుక్లాంబరధరం అవన్నీ చెప్పించడానికి ఏం అవ్వలేదు హడావిడిలో. సో నేను ఇప్పుడు ఇవన్నీ చెప్పిస్తున్నాను. అంటే స్నానం చేసి అట్లా చెప్పించవచ్చు, బట్ పిల్లలకి ఏముంటుంది కదా అన్నట్టుగా నేనైతే రాగానే కూర్చోబెట్టాను. మళ్ళీ ఆడుకుని వచ్చాడు కదా నిద్రపోతాడు అన్నట్టుగా తను వచ్చే టైంకి నేను దీపం పెడుతున్నాను అనమాట. సరే కూర్చో అంటే ఇక్కడ శుక్లాంబరధరం ఇంకా మనకు వచ్చిన పాటలు దేవుడి అవన్నీ చెప్తున్నాడు. డ్రెస్ బాగుంది కదా, ఇది యాక్చువల్గా వస్త్రమయిలో తీసుకున్నాం అనమాట. లాస్ట్ ఇయర్ మా మామయ్య వాళ్ళ అబ్బాయి పెళ్ళికి హల్దీకి తీసుకున్నాము. అప్పుడు కొంచెం లూజ్ అయిపోయి లూజ్ లూజ్గా అలా ఉంది. ఇప్పుడు కూడా లూజ్గానే ఉంది కానీ బట్ హైట్ అవటం వల్ల ఏమో కొంచెం సెట్ అయింది అనిపించింది అనమాట. డ్రెస్ భలే అనిపించింది నాకు కూడా. వన్ ఇయర్ తర్వాత వేసుకున్నాడు యాక్చువల్గా. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఈవినింగ్ పూజ కూడా అయిపోయిన తర్వాత హారతి కూడా ఇచ్చేస్తున్నాను. శ్లోకాలు అవన్నీ చెప్పేశాడు శ్రీకర్. మీలో ఎవరైనా నాతో డైరెక్ట్గా మాట్లాడాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్లో మీ నేటి మహిళ అనే ఐడితో నాకు అకౌంట్ ఉందండి. మీరు అక్కడ నాతో మాట్లాడొచ్చు, డిఎం చేయొచ్చు, ఏదైనా సజెషన్స్ ఉంటే చెప్పొచ్చు, మీరు ఏమైనా మాట్లాడాలి అంటే మాట్లాడొచ్చు. ఇంకా ఇక్కడ నేను గంట కొడతాను గంట కొడతాను అన్నాడు శ్రీకర్, అదే చేస్తూ ఉన్నాడు అనమాట. సో ఫైనల్గా ఇలా ఉన్నారు మా గణపతి అయితే. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో సింపుల్ వ్లాగ్ అనమాట, హడావిడి లేకుండా చాలా సింపుల్గా మనస్ఫూర్తిగా చేసుకున్న పూజ. చాలాసార్లు ఈ మనస్ఫూర్తిగా అన్న మాట కరువు అవుతుంది పూజల్లో, కానీ ఆ దేవుడి దయ ఉంటే కానీ ఆ మనస్ఫూర్తిగా అన్న మాట రాదు. సో ఈ సంవత్సరం అయితే అలాగే మనస్ఫూర్తిగా హాయిగా చేసుకుందాం అనమాట. సో ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ ఈరోజు video. Thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye bye. Please subscribe. Thank you so much for watching.